సంవిధాన్ దివస్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి Acharya Shrimati K Seethamanikyam, professor and chairperson, board of studies, director, Gandhian study centre, Andhra University, principal, doctor B R Ambedkar college of law, Andhra University. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. రాజ్యాంగం అన్న పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. ఆ రోజున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. అయితే ఆ రాజ్యాంగాన్ని దేశం స్వీకరించిన రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. ఈ రోజుకి ఓ ప్రత్యేకతను ఆపాదిస్తూ రెండు వేల పదిహేనున ప్రధాని నరేంద్ర మోదీ నవంబర్ ఇరవై ఆరుని సంవిధాన్ దివస్ రాజ్యాంగ దినంగా ప్రకటించారు. ఇదే రోజుని న్యాయ దినోత్సవంగా కూడా జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో రాజ్యాంగ దినోత్సవం గురించి, రాజ్యాంగం గురించి మరింత అవగాహన కల్పించడానికి మనతో ఉన్నారు doctor B R Ambedkar college of law principal Shrimati K Seethamanikyam గారు. వీరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈ రోజుని రాజ్యాంగ దినోత్సవంగా, సంవిధాన్ దివస్గా జరుపుకుంటూ ఉంటాం. అసలు ఈ రాజ్యాంగ దినోత్సవం ఒక ప్రాముఖ్యతను శ్రోతలకు వివరిస్తారా?
తప్పకుండానమ్మా. చాలా మందికి తెలిసినది ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్, తర్వాత రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం జనవరి ట్వంటీ సిక్స్త్. ఈ రెండు అందరికీ కూడా తెలిసిన విషయం. కానీ రాజ్యాంగ దినోత్సవం గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఇంత ముఖ్యమైన దినం కోసం అందరికీ తెలియాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ మనకి అప్పటికీ రాజ్యాంగం ఇంకా తయారవ్వలేదు. అందుకని అంతకు మునుపే ఒక రాజ్యాంగ సభ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని ఫామ్ చేశారు. ఫామ్ చేసి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్పర్సన్, ఇంకా మిగిలిన సభ్యులందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ రాజ్యాంగ రచనకి ఉపక్రమించారు. రాజ్యాంగ రచన చేయడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై దేశాల రాజ్యాంగాలని అవపోసన పట్టి వాటిల్లోని మంచినంతటిని తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ క్రమంలో రాజ్యాంగ రచనకి రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు పట్టింది. ఇంచుమించుగా మూడు సంవత్సరాలు పట్టింది.
ఓకే
ఈ రాజ్యాంగ రచనను పూర్తి చేసి రాజ్యాంగ సభలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజెంట్ చేశాక ఈ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో దీనిని ఆమోదించడం జరిగింది. రాజ్యాంగం అనేది ఒక దేశానికి చాలా చాలా ముఖ్యం. అటువంటిది మన రాజ్యాంగం ప్రపంచంలోనే చాలా ఉత్తమమైన రాజ్యాంగంగా చెప్పుకోబడుతుంది. అటువంటి రోజుని మనం రాజ్యాంగ దినోత్సవం అని తెలుసుకోవాలి. ఒక రకంగా రాజ్యాంగం పుట్టినరోజని అనుకోవాలి. రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో ఉన్న చాలా విలువైన విషయాలు కూడా అందరూ తెలుసుకోవాలి అని ఈ రాజ్యాంగ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశ్యం అండి.
ఓకే. సో అలాగే ఈ రాజ్యాంగ దినోత్సవం అనేది రెండు వేల పదిహేనులో ఏర్పరచక ముందు దీన్ని న్యాయ దినోత్సవంగా కూడా జరుపుకునేవారు, ఇప్పటికీ జరుపుకుంటూ ఉంటారు. అసలు ఈ రాజ్యాంగానికి న్యాయ వ్యవస్థకు ఉన్న సంబంధం ఏంటండి?
మంచి ప్రశ్నమ్మా. రాజ్యాంగంని అంటే కాన్స్టిట్యూషన్ని సుప్రీం లా ఆఫ్ ల్యాండ్ అంటారు. It is a supreme law. So రాజ్యాంగము భారతదేశం యొక్క అత్యున్నత చట్టము. ఇంకొక విషయం కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, దానిని వివరించటం, రక్షించటం అనే బాధ్యతలు రెండూ కూడా న్యాయ వ్యవస్థ మీదే ఉన్నాయి. న్యాయ వ్యవస్థ జుడిషియరీ రాజ్యాంగ సంరక్షకునిగా కూడా వ్యవహరిస్తుంది. అవే కాకుండా రాజ్యాంగంలోని విషయాలను ఇతర చట్టాల్లో ఉల్లంఘిస్తే, ఈవెన్ ప్రభుత్వం ఉల్లంఘించినా గాని విచారించే అధికారం రాజ్యాంగమే న్యాయ వ్యవస్థకి ఇచ్చింది. అందుకని ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం పూర్వం నేషనల్ లా డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అందరికీ తెలియాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం రెండు వేల పదిహేను తర్వాత two thousand fifteen one twenty fifth birth anniversary of Doctor B R Ambedkarji, ఆ సందర్భంగా రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకోవాలి. రాజ్యాంగ విలువలు అందరూ తెలుసుకోవాలి. అందుకు తగినట్టుగా అది చదివితే, ఆ విలువలు తెలుసుకుంటే మంచి పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి అవుతుంది అని దీని ముఖ్య ఉద్దేశ్యం.
భారతదేశ రాజ్యాంగం అనేది ప్రపంచ దేశ రాజ్యాంగాలన్నిటికన్నా ఉత్కృష్టమైంది అంటారు. ఈ మన దేశ రాజ్యాంగానికి ఉన్న చారిత్రక సాంస్కృతిక ప్రాముఖ్యతను వివరిస్తారా మేడం?
మీరన్నట్టు మన భారత రాజ్యాంగం చాలా ఉత్కృష్టమైనది. ఇది లిఖిత రాజ్యాంగం, వెరీ వెరీ లెందీ ఆల్సో. రాజ్యాంగంలో ఇరవై ఐదు పార్ట్లుగా విభజించబడింది. ఫోర్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్స్ ఉన్నాయి అండ్ ట్వెల్వ్ స్కెడ్యూల్స్ కూడా ఉన్నాయి. ఇది బేసిక్గా మనం ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాల్లోని మంచి తీసుకుని రాసుకున్న మూలంగా మనకి ఇంత మంచి ఉత్కృష్టమైన రాజ్యాంగం మనకి రూపొందించారు మన రాజ్యాంగ రూపకర్తలు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. మనకి చాలా రిచ్ హెరిటేజ్, కంపోజిట్ కల్చర్, భిన్నమైన సంస్కృతులతో కూడుకున్నది. వీళ్ళందరికీ సూట్ అయ్యేది, భిన్నత్వంలో ఏకత్వం తెచ్చే ఉద్దేశ్యంతో కాన్స్టిట్యూషన్ని, మన భారత రాజ్యాంగాన్ని రూపొందించేటప్పుడు ఈ జాగ్రత్తలన్నీ కూడా రాజ్యాంగ రూపకర్తలు తీసుకున్నారు.
భారత రాజ్యాంగ రూపకర్త ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మీరు doctor B R Ambedkar college of లాకి ప్రిన్సిపల్గా ఉన్నారు. రాజ్యాంగ దినోత్సవం గురించి మాట్లాడుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, మన రాజ్యాంగ రూపశిల్పి గురించి మీరు వివరిస్తారా?
తప్పకుండానమ్మా. ఆయన ప్రముఖంగా మంచి విద్యావేత్త, సోషల్ రిఫార్మర్, గ్రేట్ ఎకనామిస్ట్. చాలా ముఖ్యమైన పాత్ర ఈ రాజ్యాంగ రూపకల్పనకి ఆయన చాలా చాలా కష్టపడ్డారు, చాలా కాలాన్ని వెచ్చించారు. ఆయన ప్రజెంట్ చేసినప్పుడు కూడా ఒక్క మాట చెప్పారు, ఒక కంట్రీలో డెమోక్రసీ ఫెయిల్ అయ్యింది అంటే అది రాజ్యాంగం తప్పు కాదు, ఆ రాజ్యాంగంని ఫాలో అవ్వని లేదా ఉల్లంఘించిన వ్యవస్థలది తప్పు అని చెప్పారు. అంటే రాజ్యాంగ రచనలో ఆయన అంత ఇన్వాల్వ్ అయ్యారని మనం చెప్పుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు పౌరుల హక్కులు అంటూ ఉంటాయి కదా మేడం, ఈ పౌరుల హక్కుల పరిరక్షణ కోసం రాజ్యాంగం ఏ విధంగా సహకరిస్తుందండి?
పౌరుల హక్కుల కోసం చాలా ఇంపార్టెంట్ పార్టే మన రాజ్యాంగంలో ఉందమ్మా. ముందు రాజ్యాంగంలో ఏమున్నాయి అంటే రాజ్యాంగ ప్రవేశిక, పీఠిక అంటాం, ప్రియాంబుల్ అంటాం. అది చాలా ముఖ్యమైనది. మన రాజ్యాంగ రూపకర్తల ఉద్దేశ్యం అంతా కూడా మనకి రాజ్యాంగ ప్రవేశికలోనే, పీఠికలోనే తెలుస్తుంది. అది ఎట్లా రూపొందించారంటే మనం వి పీపుల్ ఆఫ్ ఇండియా, మనము మనకే రూపొందించి ఇచ్చుకున్నది, భారతదేశ ప్రజలు వాళ్ళకే సమర్పించుకుంటున్న రాజ్యాంగం, వాళ్ళ కోసమే రాసుకుని we the people of India to resolve అంటే వాళ్ళు నిశ్చయించుకున్నారు మన దేశం ఎలా ఉండాలి అన్నది. All the good aspects they included in preamble. ఇంకా మిగిలిన విషయాలు కూడా జస్టిస్, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, ఫ్రీడమ్స్, వీటన్నిటికీ కూడా పెద్దపీట వేశారు. సమానత్వం, న్యాయం, న్యాయము మళ్ళీ ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయాలు, అన్ని రకాల ఫ్రీడమ్స్, ఈక్వల్ ఆపర్చునిటీస్, సౌభ్రాతృత్వం, వీటి అన్నిటికీ కూడా మనకి మనమే హైలైట్ చేసుకుని మంచి అంశాలతో మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి అని we the people of India మనకి మనమే రాసుకున్న ఒక రాజ్యాంగం ఇది.
ఓకే.
తరువాత ముఖ్యమైన అంశం మీరు అడిగినది ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కుల పరిరక్షణకి రాజ్యాంగం ఏ విధంగా సహకరిస్తుందంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, వీటన్నిటికీ సంబంధించిన హక్కులన్నీ కూడా పార్ట్ త్రీ అండ్ పార్ట్ ఫోర్లో ఉన్నాయి. రాజ్యాంగం యొక్క మూడవ భాగము, నాలుగవ భాగంలో క్లియర్గా మన హక్కుల గురించి ఉన్నాయి. ముఖ్యంగా పార్ట్ త్రీలో ప్రాథమిక హక్కుల కోసం ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కుల్లో ఒక డిగ్నిటీతో జీవించే హక్కు, అదే కాకుండా లిబర్టీ. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టికల్ ఇరవై ఒకటి ఏం చెప్తుందంటే ప్రతి పౌరునికి కూడా జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ, స్వేచ్ఛగా జీవించే హక్కు ఉన్నాయి. నేను చెప్పినట్టు పార్ట్ ఫోర్ని ఏమంటామంటే మనం ఆదేశిక సూత్రాలు అంటాం. ఆదేశిక సూత్రాల్లో కూడా రైట్సే ఉంటాయి, కానీ అవి కోర్టు ద్వారా అమలు చేయడానికి వీలు కానివి. పార్ట్ త్రీలో ఉన్నవన్నీ కూడా హక్కులన్నీ కూడా అమలు జరిగేటటువంటి హక్కులు. కానీ పార్ట్ ఫోర్లో వాటికి state has a responsibility to protect the rights అయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ జుడిషియరీ, భారతీయ న్యాయ వ్యవస్థ చాలా మంచి రోల్ ప్లే చేసి ఎక్కడైతే పౌరులకు హక్కులు ఉల్లంఘన అయినవో అవి కూడా పార్ట్ ఫోర్లో ఉన్నవి, వాటన్నిటినీ కూడా ఆర్టికల్ ట్వంటీ వన్ ఇరవై ఒకటవ అధికరణ కిందకు తెచ్చి వాటిని కోర్టు ద్వారా అమలు పరిచేటట్టు చేసింది. అందుకని హక్కుల పరిరక్షణకి కావలసినవన్నీ కూడా రాజ్యాంగం సమకూరుస్తుంది.
ఓకే. ఇప్పుడు హక్కుల పరిరక్షణ కోసం రాజ్యాంగంలో కొన్ని చట్టాలు, కొన్ని రూల్స్ అంటూ పెట్టారు. ఎప్పుడైతే అటువంటి హక్కులు ఉల్లంఘించబడితే వాటికి ఏం చేయాలి, న్యాయస్థానం ఏం చేయాలి, లేకపోతే పౌరులు ఏ విధంగా న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వాలి, ఇటువంటివి కూడా రాజ్యాంగంలో ఉంటాయా మేడం?
రాజ్యాంగంలో ప్రతి విషయము ఉంటుందమ్మా.
నేను చెప్పినట్టు ప్రియాంబుల్, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు కాకుండా ప్రాథమిక విధులు ఉంటాయి, అవి మళ్ళీ మనం చెప్పుకుందాం. ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, వివిధ రాజ్యాంగ సంస్థలు, అలాగే ఎలక్షన్ కమిషన్ గురించి, each and everything, how government work. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వాలకి దిశానిర్దేశాలు చూపిస్తుంది రాజ్యాంగం. అందుకని హక్కులు ఉల్లంఘన అవితే వాటికి ఒక ప్రత్యేకమైన అధికరణలు కూడా పెట్టినాయి. అధికరణ ముప్పై రెండు అండ్ అధికరణ రెండు వందల ఇరవై ఆరు, thirty two and two twenty six articles. The person whose rights are violated, fundamental rights are violated, directly they can approach Supreme Court through thirty two, High Court through two twenty six article.
Amendments అంటారు కదా మేడం, చాలాసార్లు రాజ్యాంగంలో సవరణలు చేస్తున్నాము అంటారు. అసలు ఈ సవరణలు ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారండి?
అమెండ్మెంట్ ప్రొసీజర్ రాజ్యాంగంలో పొందుపరచబడింది. ఏ సవరణని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, కొన్నిటికి central government consent majority, parliament majority, కొన్ని రాష్ట్రానికి సంబంధించినవి స్టేట్లో ఆమోదం, కొన్ని సవరణలకి పార్లమెంట్ అండ్ స్టేట్స్ ఇట్లాంటివి. ఎందుకంటే అమెండ్మెంట్స్ చాలా అవసరం. Law is not static, it is dynamic. అంటే మారుతున్న సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా సవరణ చేయాల్సిన అవసరం ఉంటుంది చట్టాలు కానీ రాజ్యాంగం కానీ. సో రాజ్యాంగ సవరణల ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే రాజ్యాంగం దాని ప్రాథమిక సూత్రాలు మరియు విలువలను సమర్థిస్తూ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా జీవించే పత్రంలా ఉండాలి. It's an live document. సవరణలు చాలా అవసరం. మారుతున్న సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా చాలా amendments, more than hundred amendments అయినవి. సవరణలు అన్నీ కూడా రాజ్యాంగానికి అనుగుణంగా ఉండాలి. Constitution is supreme.
ఇప్పుడు రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ముందుకెళ్తోంది కదండి. దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, ఈ నినాదము చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇవన్నీ కూడా మన రాజ్యాంగంలో ఉన్నాయి. రాజ్యాంగ స్ఫూర్తితో ఈ నినాదము నడవటం అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సబ్కా సాత్ అందరి సహకారం, సబ్కా వికాస్ అందరి అభివృద్ధి, సబ్కా విశ్వాస్ అందరి విశ్వాసం, సబ్కా ప్రయాస్ అందరి కృషి. పౌరులు అందరి కృషి, సహకారం, వారి అభివృద్ధి, అలాగే వారి విశ్వాసం ఉంటేనే దేశం ముందుకు నడుస్తుంది. తర్వాత ప్రతి వ్యక్తిని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చేయటం, ఆ రాజ్యాంగ స్ఫూర్తిని మన ప్రస్తుత ప్రభుత్వం ఈ నినాదంతో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ క్రిస్టల్ క్లియర్ గా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి శక్తివంతమైన నినాదంగా పనిచేసి ప్రోగ్రెస్ కి దారి చూపుతుంది డెఫినెట్ గా. ఆర్టికల్ పదిహేను ప్రకారం మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షత లేదు, పౌరులందరూ అభివృద్ధి చెందాలి, భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలి అన్నది ఈ నినాదంతో ఇంకా భారతదేశం ప్రోగ్రెస్ అవుతుంది ఆశించొచ్చు.
ఎప్పుడు మనం హక్కుల గురించి ఆలోచిస్తాం కానీ ఎక్కువగా బాధ్యతలు మర్చిపోతూ ఉంటాం. అలాగే ఇప్పుడు మన రాజ్యాంగం హక్కులని ఎలా పరిరక్షిస్తుందో పౌరుల హక్కుల్ని, అలాగే పౌరుల బాధ్యతల గురించి ఏం చెప్తుందండి?
ఈ విషయం ప్రతి పౌరుడు, ప్రతి భారతీయుడు తెలుసుకోవలసిన విషయం అమ్మా. మీరన్నట్టు మనం హక్కుల కోసమే అడుగుతాం గాని బాధ్యతల గురించి ఎవ్వరూ పట్టించుకోరు. At the time of inception ఈ రాజ్యాంగ రచన చేసినప్పుడు విధుల గురించి మన రాజ్యాంగ రూపకర్తలు స్ట్రెస్ చేయలేదు. నలభై రెండవ సవరణలో, రాజ్యాంగ సవరణలో ఈ విధులను చేర్చడం జరిగింది. మనం మాట్లాడుకున్నట్టు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ఆ తర్వాత ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ని ప్రతి భారతీయుడు కూడా మీ హక్కులతో పాటు బాధ్యతలు కూడా మీరు నెరవేర్చాలి అని చెప్పడానికి స్వేచ్ఛలు, విధులను రక్షించటం మరియు ప్రోత్సహించటం మరియు ప్రతి పౌరుడికి మంచి జీవన ప్రమాణాలకు భరోసా ఇవ్వటం, ఇవి రాజ్యాంగం తప్పనిసరిగా చేసింది. ఈ బాధ్యతలు చాలా అవసరం. ఇక్కడ రైట్స్, డ్యూటీస్ రెండు కొరిలేటివ్స్. ఒక మనిషికి హక్కులు ఉన్నట్టుగానే బాధ్యతలు తప్పకుండా ఉండాలి. ఉదాహరణకి భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగపు ఆదర్శాలను, సభలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, అఖండత్వాన్ని, ఏకత్వాన్ని గౌరవించి పెంపొందించాలి. అవసరం లేదా అవకాశం కలిగితే, ఇది చాలా ఇంపార్టెంట్, భారతదేశానికి సేవ చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. అవసరం వచ్చినప్పుడు లేదా అవకాశం వచ్చినప్పుడు కూడా సొసైటీకి సర్వ్ చేయటం, నేషన్ కి సేవ చేయటానికి ఎప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. భారతదేశంలో కుల, మత, వర్గ, లింగ, వర్ణ విభేదాలు లేకుండా ప్రజలందరినీ గౌరవించాలి. నువ్వు గౌరవం కోరుకుంటున్నావు, అదే గౌరవాన్ని ఎదుటి వాళ్ళకి కూడా ఇవ్వాలి. సోదర భావాన్ని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలి. మరీ ముఖ్యంగా స్త్రీల యొక్క గౌరవ మర్యాదల్ని భంగపరిచే అమర్యాదకరమైన ఆచారాలని, పద్ధతుల్ని విడనాడాలి. ఈ రాజ్యాంగంలో ఉన్న అంశాలన్నిటితో పాటు ముఖ్యంగా ఈ ప్రాథమిక విధుల గురించి ప్రజలలో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే, అసలు ఈ రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి మేడం?
రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలమ్మా. తెలుసుకున్నప్పుడే వాళ్ళ హక్కులేమిటి, వాళ్ళ జీవన విధానం ఏమిటి, వాళ్ళ జీవన విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోగలుగుతారు, ఇవన్నీ కూడా సాధ్యమవుతుంది ఎప్పుడైతే ఒక అవేర్నెస్ అంటే ఆదర్శాలు, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, ఇవన్నీ ఒక వ్యక్తికి ఎంత అవసరమో రాజ్యాంగంలోని అంశాలను మనం ఆకళింపు చేసుకోగలిగితే తప్పకుండా తెలుస్తుంది. ఎప్పుడైతే ఇవన్నీ ఉన్నాయో డెఫినెట్ గా పౌరులందరూ కూడా వివక్ష లేకుండా అందరూ ప్రోగ్రెస్ అవుతారు. భారత రాజ్యాంగ పీఠికలో రాజ్యాంగం ఆధారపడిన ప్రాథమిక తత్వశాస్త్రం, ప్రాథమిక విలువలు ఉన్నాయి. వాల్యూస్ అన్ని కూడా మనం ఇన్కల్కేట్ చేసుకోవచ్చు ఎప్పుడైతే మనకి రాజ్యాంగం మీద అవగాహన ఉందో. ఒక రకంగా రాజ్యాంగ రూపకర్తలు నైతిక దిక్సూచిని కూడా అందించారు ప్రజలకి. సో ఎప్పుడైతే ఈ అంశాలన్నిటి మీద అవేర్నెస్ కలిగిస్తామో ప్రజలలో, అప్పుడు ప్రజలలో దేశభక్తి, పౌర కర్తవ్యం, వాళ్ళకున్న రైట్స్, న్యాయం, సమానత్వం, సోదరభావం యొక్క ఆదర్శాల పట్ల నిబద్ధతతో కలిగి ఉంటారు. ఎంత అవేర్నెస్ కలిగిస్తే అంత ప్రోగ్రెస్ ఉంటుంది నేషన్ డెవలప్మెంట్ లో.
అసలు ముందుగా రాజ్యాంగం అంటే అదో పెద్ద పుస్తకం, మాకు సంబంధించింది కాదు, దాని గురించి మేము చదవాల్సిన అవసరం లేదు అనే ముందు ఆ భయమే ఉంటుంది కదండి. సో అలా కాకుండా అర్థం చేసుకో ఉంటాం, రాజ్యాంగం పట్ల ఒక అవగాహన మాకు ఉండాలి అనే విధంగా చెయ్యాలి అంటే అందరికీ సులువుగా అర్థం కావాలి అంటే ఏం చేయాలండి?
మీరు చెప్పినట్టు భారత రాజ్యాంగం చాలా పెద్ద లిఖిత రాజ్యాంగం. నిజానికి భయపడతారు కూడా. కానీ ఇది ఒకరికే సంబంధించినది లేదా లాయర్స్కి, న్యాయమూర్తులకి వీళ్ళకే సంబంధించింది, లా విద్యార్థులకి అని కాదు. ఇది అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. దీనిని ఈజీగా కూడా మనం అర్థమయ్యేలా చెప్పొచ్చు. నేను చెప్పినట్టు ట్వంటీ ఫైవ్ పార్ట్స్ ఉన్నప్పటికీ ఇంపార్టెంట్ పార్ట్స్ అవి ప్రాథమిక హక్కులు, తర్వాత ఆదేశిక సూత్రాలు, ఒక పౌరుడికి ఉన్న బాధ్యతలు, ఇట్లాంటివి, గవర్నమెంట్ ఎలా పనిచేస్తుంది, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేచర్, వీటి కోసం సింపుల్ టర్మ్స్ లో కూడా చెప్పొచ్చమ్మా. ఎందుకంటే మనకి పాఠ్యాంశాలుగా కూడా ఉన్నాయి ఇవి. పాఠశాలల్లో చదువుతున్న పిల్లలకు సిలబస్ల్లో ఉన్నాయి. అన్ని కోర్సెస్లోనూ కూడా ఈ సిలబస్ని బోధపరిచేటట్టు చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు సామాన్యుల కోసం మన government print, audio, video, media ద్వారా ఇప్పుడు మీరు చేస్తున్నట్టే వీటి ద్వారా కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంది. వీటి వల్ల రాజ్యాంగం మీద అవగాహన అందరికీ సాధ్యమవుతుందని అనుకుంటున్నాను. మేము కూడా లా ఫర్ లేమెన్ అని ఏదైనా ఒక కాన్స్టిట్యూషన్ కోసం రాజ్యాంగం మీద అవగాహనకి ఒక డిప్లొమా కోర్స్ పెడదామని అనుకుంటున్నాం.
ఓకే, ఇది ఒక మంచి ముందడుగు అవుతుందేమో కదండి ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవడానికి.
తెలుసుకుంటారు. అదే ఒక డిప్లొమా కోర్స్ అంటే వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది.
ఓకే, అవునండి,
ఆ సర్టిఫికేట్ కోసం జాయిన్ అయ్యి అంతా నేర్చుకుంటారని నేను అనుకుంటున్నాను.
అవునండి, అవునండి.
అవేర్నెస్ బాగా పెరుగుతుంది రాజ్యాంగం వల్ల అని అనుకుంటున్నాను.
ఓకే, మరి ఇప్పుడు ఒక ప్రతిష్టాత్మకమైన లా కాలేజ్ ప్రిన్సిపల్గా ఈ రోజుని అంటే ఈ నవంబర్ ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగ దినోత్సవం రోజు మీరు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మేము రాజ్యాంగం మీద క్విజ్ కాంపిటీషన్స్ పెడతాం, తర్వాత ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ పెడతాం, వ్యాసరచన పోటీలు, తర్వాత ఎలక్యూషన్ డిబేట్స్ పెడతాం. కండక్ట్ చేసి విన్నర్స్కి ప్రైజెస్ రాజ్యాంగ దినోత్సవం సెలబ్రేషన్స్లో ఇస్తాం అన్నమాట. కానీ ఈసారి నుంచి మేము అనుకునేది ఏంటంటే పాఠశాలల్లో ఇలాంటి కార్యక్రమాలు మా న్యాయ విద్యార్థులనే పంపించి వాళ్ళకి ఎలాగూ ఫస్ట్ ఇయర్స్లోనే Constitutional law one and two ఉంటాయి. రాజ్యాంగంలోని ప్రాథమిక అంశాలు బోధించమని మా న్యాయ విద్యార్థులకి ఒక ప్రాజెక్ట్ వర్క్గా స్కూల్స్కి వెళ్ళి quiz competitions, elocutions, essay writing competitions ఇవన్నీ ఆర్గనైజ్ చేయించాలనే ఒక ఆలోచన కూడా ఉందమ్మా మాకు. దీనివల్ల అందరికీ కూడా రాజ్యాంగం గురించి డెఫినెట్గా అవగాహన వస్తుంది. వాళ్ళకి వాళ్ళ రైట్స్ ఏమిటి, డ్యూటీస్ ఏమిటి, గవర్నమెంట్ ఎలా వర్క్ చేస్తుంది అన్నది వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. వాళ్ళలో ఒక రకమైన విశ్లేషాత్మకంగా ఆలోచించే విధానం కూడా వాళ్ళు అలవర్చుకుంటారు.
ఇప్పుడు ప్రపంచ దేశ రాజ్యాంగాలన్నింటిలో కూడా కేవలం మన రాజ్యాంగంలో మాత్రమే ఉండే ప్రత్యేకతలు ఏంటండి?
ప్రత్యేకత ఏమిటంటే మన భారత రాజ్యాంగం అన్ని రాజ్యాంగాల కన్నా కూడా మోర్ డీటెయిల్డ్గా ఉంటుంది ప్రతి అంశము కూడా. అమెరికన్ కాన్స్టిట్యూషన్ అయితే సెవెన్ ఆర్టికల్స్, ఆస్ట్రేలియన్ కాన్స్టిట్యూషన్ అయితే నూట ఇరవై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయి. మన రాజ్యాంగం చాలా విపులంగా రాయబడటం వల్ల it is unique in the world in content and in spirit also. మన traditions, geographical diversity we know in India, ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నిటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి మన రాజ్యాంగ రూపకర్తలు చాలా విశేష కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని రూపొందించారు. అంటే భారతదేశం యొక్క భౌగోళిక వైవిధ్యం, మళ్ళీ ఇతర దేశాల కన్నా కూడా భిన్నమైన సాంప్రదాయాలు, ఈ లక్షణాలన్నీ పరిగణలోనికి తీసుకొని రూపొందించబడిన మన రాజ్యాంగం డెఫినెట్గా విభిన్నమైనదనే చెప్పాలి, ప్రత్యేకమైనది అన్ని రాజ్యాంగాల కన్నా. ఈ రాజ్యాంగం విలువలను మనం ముందుకు తీసుకువెళ్తే తప్పకుండా భారతదేశం it will become super power in the world.
okay. పెద్ద బాల శిక్ష అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరింట్లోనూ కూడా పెద్ద బాల శిక్ష పెట్టుకోండి, అది ఎంతో ఉపయోగకరం అంటారు. అలాగే ప్రతి ఒక్కరింట్లో కూడా రాజ్యాంగాన్ని ఉంచుకోవాలి అనుకునే విధంగా ఉంటే ఒక చిన్న సైజులో అలా అటువంటి ఏమైనా ఉంటాయండి అసలు ఇవి?
చిన్నవి ఉంటాయమ్మా, చిన్న బుక్లెట్స్ చేయొచ్చు మనం సింపుల్గా.
ఓకే.
ఓకే, ఇది ఈ ఆలోచన చాలా బాగుంది. పెద్ద బాల శిక్ష ఎలా ఉంటుందో అందరి ఇళ్లల్లోనూ అట్లాగనే రాజ్యాంగం కూడా ఉండాలి.
ఓకే మేడం, రాజ్యాంగం గురించి, రాజ్యాంగ దినోత్సవం గురించి ఇంత చక్కగా మా శ్రోతలకు వివరించినందుకు akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఇంతవరకు సంవిధాన్ దివస్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి Acharya Shrimati K Seethamanikyam, professor and chairperson, board of studies, director, Gandhian study centre, Andhra university, principal, doctor B R Ambedkar college of law, Andhra university. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani vijayawada కేంద్రం నుండి.